హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసంలో రామగిరి ఖిల్లా విజిట్ చేసాం. నా ఫ్రెండ్స్తో వెళ్ళా, ఆరుగురం వెళ్ళాం. peddapalli జిల్లాలో మంథనికి దగ్గరలో ఉంటుంది. బేగంపేట నుంచి మేము ఒక వన్ డే మొత్తం అక్కడే స్పెండ్ చేసాం. పర్యాటక ప్రాంతంగా Telangana లో మంచి గుర్తింపు ఉన్న కిల్లా ఇది. సో నా ఫ్రెండ్స్తో నిన్న వెళ్ళి వచ్చాను. ఫుల్ వీడియో ఒక 1 అవర్ పైనే ఫుటేజ్ వచ్చింది. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 చేయాలని చూస్తున్నా. సో ఇప్పుడైతే మీరు ఒకసారి ట్రైలర్ లాగా చూడండి. ఫుల్ వీడియో త్వరలో ఒక 2-3 రోజుల్లో మీ ముందుకు తీసుకురాబోతున్నా. Thank you so much. చూడండి, అతి త్వరలో ఫుల్ వీడియో మొత్తం పెడదామని చూస్తున్నా. అక్కడ కోటలు, ద్వారాలు, ఫుల్ అడవి, పెద్ద కొండ, దాదాపు ఒక 8 గంటలు నడిచాం. ఈ రామగిరి ఖిల్లా విశిష్టత మొత్తం మీకు వివరిస్తూ ఆ వీడియో చెప్తా.
మంచిగా వస్తలేయా?
ఇదే బాగుంది.
అట్లే నాకు బరాబర్.
ఏనుగుల ద్వారం అంటే ఇక్కడ ఏనుగుల కాపలు ఉంటాయి అన్నట్టు.
అరే ఫోటో తీరా, వీడియో ఫోటో తీరా.
ఇక్కడ ఏనుగుల సైన్యం ఉండేది.
ఏ జిబ్బు పెట్టరా, జిబ్బు పెట్టు. నువ్వు మళ్ళీ కావాలన్నా
జిప్పు పెట్టిన.
ఇక అయిపోయినాయి ఆల్రెడీ.